Hi everyone, welcome back to my channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎక్కడికా అనుకుంటున్నారా? సమ్మర్ అంటే మనందరికి గుర్తొచ్చేది ఏంటి? మామిడికాయలు. ఆ మామిడికాయలకి ఫేమస్ ఉలవపాడు. ఇప్పుడైతే మనం ఆ ఉలవపాడుకే వెళ్తున్నామండి. ఎక్కడెక్కడికో ఇంపోర్ట్ అయ్యే మన ఉలవపాడు మామిడికాయలు మనం పక్కనే ఉండి టేస్ట్ చేయకపోతే ఎలా? మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే బయలుదేరామండి ఈ ఉలవపాడుకి. ఉలవపాడు స్టార్ట్ అవ్వగానే ఈ మ్యాంగో స్టాల్స్ చూసారా ఎంత చక్కగా ఒకదాని పక్కన ఒకటి మామిడికాయలు సర్దుకొని రెడీగా ఉన్నాయో అమ్మడానికి. ఈ వీడియో అయితే నాకు కొంచెం స్పెషలే. ఉలవపాడు దాకా నేనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను. నా పెళ్ళైనప్పటి నుంచి మా ఆయన వెనకాల కూర్చొని వెళ్ళడమే కానీ ఈసారి నేను మా ఆయన వెనకాల ఎక్కించుకొని వెళ్ళాను. ఈ స్టాల్స్ దగ్గర కార్లు ఆపి మరి కొనుక్కొని వెళ్ళే వాళ్ళు కొనుక్కొని వెళ్తున్నారండి. అయితే నేనైతే ఈ స్టాల్స్లో కొనుక్కోవడానికి ఉలవపాడు దాకా రాలేదు. మనం తోటలోకి వెళ్ళి మన చేత్తో మనం మనకు నచ్చిన కాయలు తెంచుకోవడానికే వచ్చాం. తోట ఏందో, ఆ తోట విశేషాలు ఏందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఇదిగోండి వచ్చేసాను తోటలోకి. అయితే మేమైతే ముందుగానే వచ్చేసాం, కానీ ఇక్కడ అమ్మేవాళ్ళే లేరు. కాపలా ఉండేవాళ్ళు మాత్రమే ఉన్నారు ఇక్కడ. కాయలు అమ్మే అన్న రావడానికి లేట్ అయ్యిద్ది అనేలేక మేము తోట మొత్తం తిరుగుతున్నాం. ఏ కాయలు బాగున్నాయా, ఏ కోసుకుందామా అని. అసలు చెయ్యి పైకెత్తితే చాలు కాయలు అందుతున్నాయండి. ఇలా చెట్టు నుంచి కాయ తెంచుకొని తినడానికి కూడా ఒక అదృష్టం ఉండాలండి. ఒకప్పుడు అంటే అందరి ఇళ్ళల్లో మామిడి చెట్లు, జామ చెట్లు ఉంటున్నాయి. ఇప్పుడు ఎవ్వరూ పెంచుకోవట్లేదు. మనకు చెట్లు లేవే అని బాధపడాల్సిన అవసరం లేదండి. ఇలా ఈ తోట దగ్గరికి వస్తే చాలు మనకి నచ్చిన కాయ తెంచుకోవచ్చు. చక్కగా మనకి ఏది కావాలో ఆ కాయ తీసుకొని మనం ఇంటికి తీసుకెళ్ళి మగ్గబెట్టుకోవచ్చండి. పైకెత్తితే చాలండి కాయలు అందుతున్నాయి. ఎంత బాగున్నాయో కాయలు అయితే. ఈ తోటను చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. తోట నిండా కాయలే. ఓనర్ అన్న రావడానికి లేట్ అయ్యిద్ది అనే లేక మేము తోటంతా తిరుగుతున్నాం, ఎక్కడ బాగున్నాయి కాయలు అనని. అయితే ఈ తోటకి కాపలా ఉండే వాళ్ళు కూడా ఉన్నారండి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలా ఈ సమ్మర్కి ఈ ఉలవపాడు దాకా వచ్చి కాయలు తీసుకెళ్తామండి. చక్కగా మనకి మామిడికాయలు ఏ కెమికల్స్ వేయకుండా మనం ఇంటికి తీసుకెళ్ళి పండబెట్టుకోవచ్చు. ఇలా బయట దొరికే అన్ని కెమికల్స్ వేసి అలా పండబెడుతుంటారు. వాటి వల్ల మనకు అనేక రోగాలు వస్తుంటాయి. ఇలా చెట్టు నుంచి కోసుకొని వెళ్ళి మనం న్యాచురల్గా పండబెట్టుకుంటే ఆ కాయ టేస్ట్ రుచే వేరు. ఈ కాయ బాగుంది, ఈ కాయ బాగాలేదు అనడానికి లేదండి. ప్రతి కాయ అయితే ఎంత టెంప్టింగ్గా ఉందో. వీళ్ళైతే కొన్ని కాయలకి కవర్స్ కట్టారు. అది ఎందుకో అని అడుగుదాం అనుకున్నా మర్చిపోయాను ఆయన వచ్చిన తర్వాత. వీళ్ళ దగ్గర అయితే రసాలు, బంగినపల్లి ఇవి రెండు రకాలు దొరుకుతున్నాయండి. వేరే తోట నుంచి అయితే కొబ్బరి మామిడికాయలు వస్తాయి అని అన్నారు.
అయితే రావడానికి ఎర్లీగా వచ్చేసాం కానీ ఈ తోటలో కాయలు అమ్మే అన్న మాత్రం రాలేదు. ఆయన వచ్చేటప్పటికి తొమ్మిది అయింది. ఈలోపు ఈ కాపలా కాసుకునే వాళ్ళు ఉయ్యాలు కూడా వేసుకున్నారండి ఈ మామిడి చెట్టుకి. నేనైతే ఉయ్యాలు ఊగుతున్నా. ఈ ఉయ్యాలు ఊగుతుంటే చిన్నప్పుడు ఈ గుర్తుకొచ్చినాయండి. చిన్నప్పుడు అయితే ఇట్లా అట్లా తద్దికి అట్లా ఉయ్యాలు వేసినప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి వెయిట్ చేసి మరీ ఉయ్యాలు ఊగేవాళ్ళం. ఆ కాసేపు టూ మినిట్స్ కోసం ఎంతసేపు వెయిట్ చేసైనా ఉయ్యాలు ఊగేవాళ్ళం. అవన్నీ గుర్తుకొచ్చినాయి. అయితే భలే ఫన్నీగా కాసేపు ఉయ్యాలు ఊగేసి ఇంకా ఆ మామిడికాయలు అమ్మే అన్న వస్తే ఆ అన్నతో మాట్లాడడానికి వెళ్ళిపోయామండి. అయితే ఇక్కడ కొన్ని కాయలు అయితే ఇంపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. కాయ కోసి పెట్టి రెడీగా బాక్సులో పేర్చి పెట్టారండి. కావాలంటే ఈ కాయలైనా మనం తీసుకోవచ్చు. వీళ్ళు కోసి పెట్టిన బాక్సుల్లో అయితే బంగినపల్లి, రసాలు, ఆల్ఫెనో ఈ మూడు రకాలు ఉన్నాయండి. ఇవన్నీ అయితే మామిడికాయలు ఇంపోర్ట్ చేయడానికి వాళ్ళు రెడీగా బాక్సుల్లో పేర్చి పెట్టారు. అయితే మనము ఇక్కడ తోటలోకి వచ్చింది మనకు నచ్చిన కాయ తెంచుకోవడానికి వచ్చాం కాబట్టి నేనైతే దోటి తీసుకొని తోటంతా తిరుగుతున్నానండి, ఏ కాయ బాగుంది అని. వీళ్ళ దోటి కూడా చాలా బాగుంది. కాయ అట్లా టచ్ అవ్వగానే do దోటిలోకి వచ్చేస్తుంది. ఈజీగా తెంచుకోవచ్చు. కాకపోతే కర్ర కాస్త బరువుగా ఉందనే కానీ కాయలు ఈజీగా కోసేసుకోవచ్చు. హ్యాపీగా ఈ న్యాచురల్గా పండిన మామిడికాయల్ని మనం ఈ సమ్మర్లో తిని ఎంజాయ్ చేయొచ్చు. పండిన తర్వాత మామిడికాయలు ఉంటే టేస్ట్ వేరే లెవెల్. ఉలవపాడు మామిడికాయలు అంటే వేరే చెప్పాలా అండి, టేస్ట్కే అవి పెట్టింది పేరు. ఇదండి ఈ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.